Welcome to G R Vidhata news. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ బ్యూటీషియన్ పావని గారు ఉన్నారు. వారితో సమ్మర్ లో skin కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం సమ్మర్ వచ్చిందంటే సన్ స్క్రీన్ తప్పనిసరిగా వాడాలి అని అంటారు కదా, ఏ సన్ స్క్రీన్ వాడాలి, ఎలాంటి సన్ స్క్రీన్ వాడాలంటారు?
నమస్తే అండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి మనకి ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. అందుకోసమని మనం ఖచ్చితంగా మనం సన్ స్క్రీన్ లోషన్ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేయాలి. కానీ ప్రతి ఒక్కరికి తెలియని విషయం ఏంటంటే, ఒకరు సజెస్ట్ చేశారు అని చెప్పి వేరే వాళ్ళు వాడే ప్రతి ఒక్క బ్రాండ్ని వాడుతున్నారు, వాళ్ళకి అది సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి చాలా వరకు మనకి డౌట్స్ అవే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఫస్ట్ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్కిన్స్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కిన్స్ అనేది ఉంటది.
ఓకే.
ఫస్ట్ మనం అది తెలుసుకోగలిగితే మన skin కి ఏ type of screen sunscreens అనేది మనం వాడొచ్చు అనేది ఒక అవగాహన అనేది ఉంటది. సో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే skin మనది ఏంటి అనేది. యాజువల్ యూజువల్లీ మనం చూసుకుంటే ఏమవుతుందంటే స్కిన్స్ లో ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ ఉంటాయి.
Okay.
Normal skin, dry skin, oily skin, అలానే కాంబినేషన్ స్కిన్స్ అని ఉంటాయి. ఇవి కానీ తెలుసుకోగలిగితే వాళ్ళు ఏ ఎటువంటి ప్రొడక్ట్స్ వాడచ్చు, సన్ బర్న్ నుంచి వాళ్ళ skin ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనే ఆలోచన వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. సో ఫస్ట్ మనం ఏంటంటే మన skin టైప్ ఏంటి అనేది తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు నార్మల్ skin ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా జస్ట్ లైక్ వాళ్ళకి పింపుల్స్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు. సో ఆ skin చాలా సేఫెస్ట్గా ఉంటుంది. అలానే ఆయిలీ skin వచ్చేటప్పటికి వాళ్ళకి ఎవ్రీ సీజనల్గా కొంచెం వాళ్ళకి ఫేస్ మొత్తం ఆయిలీ రిలీజ్ అవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలానే డ్రై skin వచ్చేటప్పటికి వాళ్ళకి ఏమవుతుందంటే ఫేస్ అంతా పొడిబారిపోవడం, నెక్స్ట్ యాక్ని ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువగా డ్రై skin వాళ్ళకి వస్తూ ఉంటుంది. కాంబినేషన్ skin, ఈ కాంబినేషన్ skin అనేది ఎలా ఉంటదంటే లైక్ టీ జోన్ లెవెల్లో వీళ్ళది ఉంటుంది. సో టీ జోన్ అనేది ఏంటంటే ఫోర్ హెడ్, నోస్, చిన్.
Okay.
So దీన్ని టీ జోన్ యాంగిల్ అంటన్నమాట. ఈ జోన్ లో ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో టీ జోన్ అనే దాంట్లో ఆయిల్ రిలీజ్ అయ్యి రిమైనింగ్ ఫేస్ ఏదైతే డ్రైగా ఉంటుందో దీన్ని మనం కాంబినేషన్ skin అంటాం. సో ఇప్పుడు మనం skin లో ఎన్ని రకాలు ఉంటాయి అనేది మనకి ఒక ఐడియా వచ్చింది. సో నెక్స్ట్ ఒక డౌట్ క్రియేట్ అవ్వచ్చు, అది ఏంటి అని అంటే ఎవరిది ఎటువంటి skin అని మనం ఎలా గుర్తిస్తాం?
Yes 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 మనము ఇంట్లో తెలుసుకోవాలంటే ఎట్లా తెలుసుకోవాలి?
యా, సో దానికి ఒక స్మాల్ సజెషన్ ఏంటంటే మన ఇంట్లోనే లైట్స్ లేకుండా ఓన్లీ సన్ లైట్ తో మాత్రమే ఒక మిర్రర్ పట్టుకొని మనం మన ఫేస్ ని కానీ మనం చూసుకోగలిగితే, సో ఇప్పుడు చెప్పాను కదా మీకు టీ జోన్ అనేది, సో టీ జోన్ లెవెల్లో బ్రైట్నెస్ అనేది వస్తుంది.
అవును
మన ఫేస్ మీద ఆయిల్ ఉంటే ఆబ్వియస్లీ ఏమవుతుంది అంటే బ్రైట్నింగ్ వస్తుంది.
అవును వస్తుంది,
సో ఆబ్వియస్లీ అప్పుడు ఏమవుతుంది, వాళ్ళది కాంబినేషన్ skin అనేది తెలుస్తుంది. ఎందుకంటే టీ జోన్ లెవెల్లో మొత్తం ఆయిల్ ఉంటుంది, రిమైనింగ్ ప్లేస్ మొత్తం డ్రైగా ఉంటది కాబట్టి వాళ్ళది కాంబినేషన్ skin.
డ్రై
సో నార్మల్ గా ఉండే skin ఎలా ఉంటది అంటే ఎప్పుడు కూడా వాళ్ళది ఒక గ్లోతో ఉంటది. లైక్ వాళ్ళు ఫేస్ వాష్ చేసుకున్నా సరే, ఎటువంటి మేకప్స్ యూజ్ చేయకపోయినా సరే వాళ్ళ ఫేస్ ఎప్పుడు కూడా గ్లోగా కనిపిస్తుంది.
ఆయిలీ skin వాళ్ళకి ఆబ్వియస్లీ ఎక్కువగా పింపుల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి ఆయిలీ skin వాళ్ళకి. సో వాళ్ళ ఫేస్ ఎప్పుడు షైనింగ్ గా ఉన్నా వాళ్ళ skin మాత్రం ప్రాబ్లంతోనే ఎక్కువగా ఉంటది.
ఉమ్.
సో ఇప్పుడు మనం skin ఎప్పుడైతే మనం అనాలిసిస్ చేసుకోగలుగుతామో అప్పుడు మాత్రమే మనం ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఒక వాల్యుబుల్ థింగ్ అనేది మనం చూస్ చేసుకోగలుగుతాం. ఫస్ట్ మనం తెలుసుకున్నాం ఏంటంటే skin టైప్స్ తెలిసేసుకున్నాం.
ఓకే.
సో దాన్ని బట్టి మనం సన్ స్క్రీన్స్ ఏ విధంగా వాడాలి, ఏంటి వాడాలి అనేది మనం చూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది.
సరే మేడం, ఇప్పుడు సన్ స్క్రీన్ అంటే అందరి వాడు అందరూ వాడొచ్చా, లేక ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ వాళ్ళు వాడాలి అని ఉంటుందా?
లేదు మేడం, సన్ స్క్రీన్ అనేది ప్రతి ఒక్కరూ వాడాలి. ఎందుకంటే చిన్న పిల్లల మీద అయితే సన్ రేషియో పడకుండా ఉంటది, పెద్దోళ్ళ మీద అయితే పడుతుంది, అలా ఏం లేదు కదా.
పిల్లలు కూడా వాడొచ్చా?
సో ప్రతి ఒక్కరు కూడా వాడచ్చు.
ఆ,
కానీ ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు ప్రతిదీ చూసింగ్ బట్టి మాత్రమే ఉంటది.
ఓకే.
మినిమం ఎస్పీఎఫ్ అనేది thirty thirty above to fifty వరకు వాడుకుంటే మనం సేఫ్ జోన్ లో ఉన్నట్టు మన skin.
అవును అవును. ఈ మధ్య కాలంలో ఎక్కువ ఫిఫ్టీ వాడమని చెప్తున్నారు, ఇంతకుముందు అయితే థర్టీనే అంటుండ్రు.
యా, ఎందుకు అని అంటే డిపెండ్స్ ఆన్ ముందు మనకి ఎండలు ఎలా ఉండేవండి, ఇప్పుడు ఎలా ఉంటున్నాయి.
ఆహా.
ఒకప్పుడు మేలో జూ మేలో ఎక్కువగా ఎండలు ఉండేవి, కానీ ఇప్పుడు మార్చ్ ఎండింగ్ నుంచే మనకి ఎండలు అనేది ఆ వేడి అనేది ఎక్కువగా ఉంటుంది.
అవును.
సో అందుకోసమని ఎక్కువగా మనం ఇప్పుడు ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అనేది ప్రిఫర్ చేయమని ఎక్కువగా మనం చెప్తున్నాం.
కాదు మేడం, ఇప్పుడు సన్ స్క్రీన్ వాడమని చెప్తున్నారు కరెక్టే. అది ఎలాంటి సన్ స్క్రీన్ వాడాలంటారు? అంటే డాక్టర్ సజెషన్ తీసుకోవాలంటారా, లేక మనం ఏదన్నా కానీ షాప్ లో అడిగి తీసుకొచ్చుకొని వాడుకోవాలంటారా?
తీసుకోవచ్చు మేడం. ఇప్పుడు ప్రతిదానికి డాక్టర్ దగ్గరికే వెళ్ళాలి అని అంటే అది కూడా మనకి ప్రాబ్లం గా ఉంటది. ప్రతి ఒక్కరికి బడ్జెట్ ఫ్యామిలీ ఇది కూడా కావాలి కాబట్టి డైరెక్ట్ గా మనం ఏంటి అని అంటే షాప్స్ కి వెళ్ళి కూడా ఒక సజెషన్ అడగొచ్చు. ఏంటి అని అంటే నా skin ఇది, ఇప్పుడు మనం స్కిన్స్ కోసం తెలుసుకున్నాం కాబట్టి ధైర్యంగా మనం అడగగలుగుతాం.
ఉమ్, అవును.
నా skin ఆయిలీ skin ఉంది, సో నేను సన్ స్క్రీన్ లోషన్ యూజ్ చేయాలనుకుంటున్నాను, సో దానికి ఎటువంటి సన్ స్క్రీన్ వాడితే మంచిది అని మనం డైరెక్ట్ గా అడిగాం అనుకోండి, వాళ్ళు కూడా సజెస్ట్ చేయగలుగుతారు.
అంటే ఎలాంటి సన్ స్క్రీన్ వాడితే బెటర్ అంటారు? ఇప్పుడు మీరు థర్టీ అన్నారు కదా, అంటే ఏ ఏజ్ వాళ్ళు?
S P F thirty to any kind of age madam, ఎవరైనా ఏజ్ ఫ్యాక్టర్ అనేది ఉండదు.
ఫిఫ్టీ వాడొచ్చు, ఫిఫ్టీ ప్లస్
ఎస్పీఎఫ్ థర్టీ నుంచి ఫిఫ్టీ లోపు ఏదైనా సరే మనం వాడుకుంటే సేఫ్ జోన్ లో ఉన్నట్టు, ఏ ఏజ్ వాళ్ళైనా సరే వాడుకోవచ్చు.
ఏజ్ వాళ్ళైనా వాడొచ్చు. ఓకే.
మోస్ట్లీ ఎయిటీన్ ప్లస్ నుంచి ఏదైనా సరే ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. సో అందుకు ఎయిటీన్ బిలో వాళ్ళది మొత్తం ఫేస్ అంతా కూడా చాలా సెన్సిటివ్ గానే ఉంటది. సో అందుకు వాళ్ళ ప్రాపర్ గా థర్టీ వాళ్ళకి సరిపోతుంది. అబోవ్ ఎయిటీన్ వాళ్ళందరూ కూడా thirty to fifty.
Okay. ఇప్పుడు బాయ్స్ కూడా ఇదే సన్ స్క్రీన్ వాడొచ్చు అంటారా? వాళ్ళకు కూడా డిఫరెంట్ ఏమైనా ఉంటాయంటారా?
No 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 same madam. ఎవరైనా సరే బాయ్స్ ఏంటి లేడీస్ ఏంటి ఎవరిదైనా సరే ఫేస్ ఒక్కటే కాబట్టి ఈ ఏజ్ ఫ్యాక్టర్స్ వాళ్ళు ఇలాంటి like A type of skin అనేది ఒక ఐడెంటిటీ చేసుకొని ఎవరైనా సరే సేమ్ సన్ స్క్రీన్స్ అనేది వాడుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదు.
మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సన్ స్క్రీన్ వాడే వాళ్ళు?
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఒక ప్రొడక్ట్ తెలిసిందే అనుకుందామండి, ఆ ప్రొడక్ట్ ని ఆన్లైన్ లో కూడా ఎక్కువగా తక్కువ డిస్కౌంట్ కి వస్తుంది అని తీసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటున్నాయి.
అవును.
ఒరిజినల్ ప్రొడక్ట్ కి డూప్లికేట్ ప్రొడక్ట్ కి కూడా వేరియేషన్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. First of all major fact ఏంటంటే ఇది మన ఫేస్ మీద వాడేది. సో అందులో ఏ డిఫాల్ట్ అయినా సరే మన ఫేస్ మొత్తం పాడవుతుంది కాబట్టి మేజర్ గా ప్రొడక్ట్ అనేది అది ఒరిజినల్ డూప్లికేటా అనేది.
ఎలా గుర్తించాలి మేడం?
Nice question madam. ప్రతి బ్రాండ్ మీద కూడా ఫ్రంట్ ట్యాగ్ లైన్ ఒకటి ఉంటది. ఫేస్ వాష్ అనుకోండి, ఆ బ్రాండ్ తగ్గట్టు ఫేస్ వాష్ అనేది మెన్షన్ చేసి ఉంచుతారు. అలానే బార్ కోడ్స్ ఉంటాయి. సో అవి ఎప్పుడు కూడా డార్క్ కలర్స్ లోనే ఉంటాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, online product and direct manufacturing product ఆ బార్ కోడ్ ఏదైతే కలర్ కోడ్ ఉంటుందో అది లైట్ అండ్ డార్క్ వేరియేషన్ లో ఉంటది. ఎప్పుడు కూడా ఒరిజినల్ ప్రొడక్ట్ అనేది డార్క్ బేస్ లోనే ఉంటది, డూప్లికేట్ సెకండ్ క్వాలిటీ అనేది మనకి లైట్ బేస్ లో వచ్చేస్తుంది. సో అప్పుడు మనం అది ఒరిజినలా కాదా అనేది మనకు ఆ వేరియేషన్ అనేది తెలుస్తుంది.
మేడం, మీరు ఫైనల్ గా ఆడియన్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్ గా నేను చెప్పవలసింది అయితే మాత్రం ఒకే విషయం అండి, ప్రతి ఒక్కరూ కూడా ఫేస్ కి మాయిశ్చరైజింగ్ ఉన్న మాయిశ్చరైజర్స్ కానీ అలానే సన్ స్క్రీన్స్ కూడా ప్రొటెక్ట్ గా వాడుకోవాలి. అలానే ఈ సన్ స్క్రీన్స్ ఇవి అవి అనే కాకుండా మనం వాటర్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. అది కూడా మనకి సమ్మర్ లో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరు వన్ అవర్ కి వన్ అవర్ కి కూడా మర్చిపోకుండా వాటర్ అది కూడా ప్రాపర్ గా తీసుకుంటేనే ఈ సన్ స్క్రీన్ లోషన్స్ కానీ ఎటువంటివి అయినా సరే మనకి బాగా యూస్ అవుతాయి.
చూసారు కదండి మేడం సన్ స్క్రీన్ గురించి ఆ, ఎన్ని డౌట్స్ చెప్పారు, చాలా వరకు క్లియర్ చేశారు డౌట్స్ అన్ని. మీ డౌట్స్ క్లియర్ గా అయ్యాయి అని అనుకుంటున్నా. ఇంకా వాటర్ ఎక్కువ తీసుకోవాలని చెప్తున్నారు, ఎందుకంటే సమ్మర్ లో skin బాగుండాలంటే కంపల్సరీ వాటర్ తీసుకోవాలని అందరు చెప్తూనే ఉంటారు. మేడం కూడా అదే చెప్పారు కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోండి, ఇది సమ్మర్ కాబట్టి. Thank you so much. ఈ ప్రోగ్రామ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.